బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియజేశారు: నేను ఒకసారి స్వర్గంలో విహరిస్తుండగా సుమధురమైన quran పారాయణం విన్నాను. ఈ quran ను ఎవరు పఠిస్తున్నారు అని దైవదూతలను అడిగాను. harisa bin noman అని సమాధానం ఇచ్చారు దైవదూతలు. ఈ మాట విని నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే harisa bin noman ఇంకా బతికే ఉన్నారు. ఆయన మదీనాలో ఉన్నారు. ఎక్కడో మదీనాలో quran పారాయణం చేస్తే సప్తాకాశాలను దాటి స్వర్గంలో ఎలా వినిపిస్తుంది? ఇదే ప్రశ్న నేను దైవదూతలను అడిగాను. అప్పుడు వారు ఇలా అన్నారు: మహాప్రవక్త, harisa bin noman తన తల్లికి చేసిన సేవలకు allah ప్రసన్నుడయ్యాడు. harisa bin noman ఎప్పుడు quran పఠించినా స్వర్గవాసులకు వినిపించమని allah ఆదేశించాడు. ఇంతకీ harisa bin noman తన తల్లికి ఎలాంటి సేవ చేసేవారు? మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అగ్రశ్రేణి సహాబీల్లో harisa bin noman ఒకరు. ఆయన మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో కలిసి అనేక యుద్ధాల్లో పాల్గొన్నారు. harisa bin నోమాన్కు తన తల్లి అంటే అమితమైన ప్రేమ. ఆమె అవసరాలన్నీ దగ్గరుండి చూసుకునేవారు. తల్లి కోసం వంట వండేవారు. వంట వండడమే కాదు, తన స్వహస్తాలతో తినిపించేవారు. తల్లి బట్టలను తానే స్వయంగా ఉతికేవారు. అంతేకాదు, తల్లి తల దువ్వేవారు. తలకు నూనె కూడా రాసేవారు. తల్లి నోట ఏదైనా ఆదేశం వెలువడగానే తక్షణం దానిని అమలు చేసేవారు. ఎప్పుడైనా తన తల్లి చెప్పింది వినబడకపోతే ఏం చెప్పారంటూ తిరిగి ప్రశ్నించేవారు కాదు. ఆ తర్వాత తన భార్యను పిలిచి తన తల్లిగారు ఏమన్నారో అడిగి తెలుసుకుని దానిని పూర్తి చేసేవారు. harisa bin noman తన తల్లికి చేసిన ఈ సేవలే allah ను ప్రసన్నుణ్ణి చేశాయి.